కానీ వినాయక చవితి మనకి వచ్చే తొందరలోనే వస్తుంది. విగ్రహాలు, చాలామంది విగ్రహాలు పెట్టుకొని పూజించుకోవాలనుకునేవారు ఎక్కడున్నాయని నేను వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా అనుకూలంగా ఉంటుంది మీ ఊర్లకి తీసుకువెళ్ళడానికి. నేను అనంతపూర్ నడబంక బ్రిడ్జి కింద, ఫస్ట్ రోడ్కి వెళ్ళే బ్రిడ్జి కిందనే పెట్టడం జరిగింది పెద్ద పెద్ద వినాయకులు. అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన వినాయకుడిని బుక్ చేసుకోండి. మీకు ఎందుకంటే మీరు అందుకున్నట్లుగా కానీ మీ హైవేలకు కానీ మీ ఊర్లకి వెళ్ళేప్పుడు మీ ఊర్లకి రీచ్ అవుతారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్లో కానీ లేకోకుండా కానీ షిఫ్ట్ అయిపోతారు. అలాగే రుద్రం బైపాస్లో కొన్ని కొన్ని విగ్రహాలు ఉన్నాయి. హైవేలో కానీ పెట్టడం జరిగింది. అక్కడ ఎక్కడైనా కానీ మీరు నచ్చిన విగ్రహాలని, వినాయకుడిని బుక్ చేసుకోండి. పండగ హ్యాపీగా జరుపుకోండి. ఓన్లీ అనంతపూర్ సరౌండింగ్ ఉండేవారు మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది అనంతపూర్లో కానీ విగ్రహాలు పూజిస్తుంటారు సందు సందుకిను. అలాంటి వాళ్ళు ఇక్కడ మీరు ఫస్ట్ రోడ్లోనే మీ విగ్రహాలను కానీ తీసుకెళ్ళినారంటే చాలా మీకు తొందరగానే మీ ఏరియాలోకి మీ ఏదైతే మండపం మీరు కట్టుకుంటారో విఘ్నేశ్వరుడిని పూజించడానికి అక్కడికి మీరు తొందరగా కానీ రీచ్ అవుతారు. ఆ సరౌండింగ్లో ఎవరైనా కానీ ఫస్ట్ రోడ్లో వినాయకుని కొనుక్కుంటాను. Bye friends.